నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, మళ్ళీ వివేకానందరెడ్డి కేసులో ఒక కదలిక వచ్చింది. అయితే ఈసారి డిఫరెంట్ వెర్షన్లో వివేకానందరెడ్డి మర్డర్ కేసులో నిందితులు, వాళ్ళకి శిక్ష, కోర్టు కేసు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే, వివేకానందరెడ్డి కూతురు సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి, గతంలో ఎస్పీగా పనిచేసినటువంటి సిబిఐ ఎస్పీగా పనిచేసినటువంటి రామ్ సింగ్, వీళ్ళ ముగ్గురి మీద తాజాగా పులివెందుల్లో కేసు నమోదైంది. బెదిరించారని, సాక్షుల్ని ప్రభావితం చేసిన ఇక రకరకాల అంశాల ఆరోపణల మీద అయితే మొత్తానికి కేసు నమోదైంది. సో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా, ఏం జరుగుతుంది, what is what, అసలు అందులో ఉన్న నిందితులు బయటకు వస్తారా, లోపల ఉంటారా, శిక్ష పడుతుందా, ఇవన్నీ పూర్తిగా పక్కకు పోయాయి. ఇప్పుడు తాజాగా ఉరుములు లేని పిడుగులాగా ఈ కేసు ముందుకు రావటాన్ని అలా చూడాలి.
ఎన్నికలు వస్తున్నాయి, మూడు నెలల్లో ఎన్నికలు, వంద రోజులు ఇంకా లేదు. ఏంటంటే అటు అసెంబ్లీ ఎన్నికలు ఇటు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో సునీతను కట్టడి చేసే వ్యూహమా? జగన్మోహన్ రెడ్డి ప్రతి కదలికలో ఒక వ్యూహం ఉంటుంది, అతను పెట్టే ప్రతి కేసులో ఒక వ్యూహం ఉంటుంది. స్ట్రాటజీ బాగా వెళ్తున్న నేపథ్యంలో మనం ఎలా చూడాలా? రాజకీయంగానే చూడాలి.
ఓకే,
ఎందుకంటే హత్యకు గురైన వ్యక్తి రాజకీయ నాయకుడు, హత్యకు కారణం కూడా పార్లమెంట్ సీటు.
అవును అవును
ఈ పరిస్థితుల్లో దీన్ని రాజకీయంగానే చూడాలన్నమాట. కృష్ణారెడ్డి వివేకానంద రెడ్డి పిఏ దీనిపై ఇదే కేసు రెండేళ్ల క్రితం వేశాడు. ఈ పిటిషన్ రెండేళ్ల క్రితమే రెండు వేల ఇరవై ఒకటిలోనే కోర్టులో వేశాడు, బెదిరిస్తున్నారు అని.
అవును అవును
యాక్చువల్గా అప్పుడే ఫిర్యాదు చేయాలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి.
అదే ఇప్పుడు కేసుగా మారిపోయింది.
కోర్టులో పిటిషన్ వేసినప్పుడు వెరీ నెక్స్ట్ కృష్ణారెడ్డి అప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అప్పుడే ఈ కేసు బుక్ అయితే రామ్ సింగ్ ఎక్కడున్నాడు ఇప్పుడు? ఎప్పుడో వెళ్ళిపోయాడు కదా.
అవును కదా, మార్చారు కదా.
వీళ్ళ బెదిరింపులు వీళ్ళ దీన్ని తట్టుకోలేక రామ్ సింగ్ తప్పించేశారు, కొత్త వ్యక్తిని మళ్ళీ అపాయింట్ చేశారు.
అవును,
ఇప్పటికీ వివేకానంద రెడ్డి హత్య జరిగి ఇప్పటికి ఐదేళ్ళు,
దర్యాప్తు అధికారి, రెండో అధికారం, మూడో అధికారి ప్రస్తుతం ఉన్న వాళ్ళు కూడా.
యాభై ఎనిమిది నెలలుగా ఒక ముఖ్యమంత్రి తమ్ముడు, ఒక ముఖ్యమంత్రి బాబాయ్ హత్య కేసుని ఇంతగా నానుస్తున్నారంటే, ఇంతవరకు తేల్చలేదంటే దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థలు, అత్యున్నత న్యాయస్థానాలకి కొరుకుడు పడని కేసుగా మారిందంటే
అవును, రేపు రేపు మార్చికి ఐదేళ్ళు పూర్తవుతాయి.
బ్రూటల్ మర్డర్, ఒక కిరాతక హత్య. ఏంటి, ఒక ప్రజానాయకుడిని సుదీర్ఘకాలం పార్లమెంటులో శాసనసభలో ఉన్నటువంటి వివేకానంద రెడ్డి, ఇదే రాజశేఖర రెడ్డి బతికుంటే ఇలా జరుగుద్దా? తన తమ్ముడికి జరిగిన అన్యాయానికి రాజశేఖర రెడ్డి క్షమిస్తాడా? రాజశేఖర రెడ్డి ఆత్మ క్షోభిస్తోంది. ఇప్పుడు సునీత మీద, సునీత భర్త మీద కేసు పెట్టారంటే అరెస్ట్ చేయండి, వివేకానంద రెడ్డి హత్యని వివేకానంద రెడ్డి కుమార్తె చేసింది లేకపోతే అల్లుడు చేశాడని చెప్పి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే పోలా, కేసు అయిపోతుంది కదా, క్లోజ్ అయిపోతుంది కదా.
అంటే మీరు చెప్పినట్టుగా ఇది రాజకీయంగా ప్రస్తుతం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కట్టడి చేసే ప్రయత్నం అంటున్నారు. ఇంకా కట్టడి చేసే పరిస్థితులు ఉన్నాయంటారా? ఏమున్నాయంటారు? ఇప్పుడు మొత్తం పూర్తిగా గుట్టు విప్పినట్టుగా బట్టబయలనట్టుగా, సరే కోర్టులో ఏం తేలుతుంది, శిక్ష ఏం పడుతుంది అనేటువంటి అంశం కాసేపు పక్కన పెడదాం. సిబిఐ ఏం అఫిడవిట్లు ఇచ్చింది, దర్యాప్తు ఏం చేసింది, అందుట్లో పోసుకొచ్చినట్టుగా ఆ రోజు ఎవరు అక్కడ ఉన్నారు, ఏ సమయంలో ఉన్నారు, ఎవరు హత్య చేశారు, హత్య జరిగే సమయం సమయానికి ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఎవరింట్లో ఎవరు సమావేశమై ఉన్నారు, ఇవన్నీ పతాక శీర్షికలుగా కొన్ని నెలల పాటు కథనాల రూపంలో మనం చూసిన తర్వాత,
జీపీఎస్లు, టెక్నికల్గా గూగుల్,
అవును గూగుల్ టేక్అవుట్లు ఇన్ని చూసిన తర్వాత కూడా ఇప్పుడు ఎన్నికల ముందు ఏదో సునీతను కట్టడి చేసే ప్రయత్నం చేస్తే ప్రజలు అన్ని పాతవన్నీ మర్చిపోతారంటారు.
అంటే సునీత కట్టడిని మనం ఎలా చూడాలా? సునీతమ్మ రేపు ఏమైనా కంటెస్ట్ చేస్తుందనా, పార్లమెంట్కి ఆమె ఇండిపెండెంట్గా దిగుద్దనా, లేదు తెలుగుదేశం జనసేన ఆమెని బలపరుస్తాయనా, ఏం ఏం జరగబోతుంది ఇప్పుడు?
ఓకే,
సునీతమ్మ ఇవాళ పోరాటం చేసింది, ఏ ఆడబిడ్డ ఇలాంటి పోరాటం చేయలేదు. మహిళలంతా ఇవాళ ఆమెకు అండగా ఉంటారు. ఎందుకంటే తండ్రి హత్య హంతకులను బయట పెట్టండి అని ఒక కూతురు ఆవేదన.
అవును,
ఆ కూతురు కూడా విద్యాధికురాలైన కూతురు, ఒక డాక్టర్.
డాక్టరు,
అలాంటి కూతురు ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు, స్టేషన్ల చుట్టూత, కోర్టుల చుట్టూత, గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసింది కదా.
అవును
ఇక నెక్స్ట్ ఆమెకున్నటువంటి ఒకే ఒక రోడ్ మ్యాప్ ఏంటి? ప్రజాక్షేత్రం. ఇప్పుడు పోలీసులు న్యాయం చేయలేదు, దర్యాప్తు సంస్థలు విఫలమయ్యాయి, న్యాయస్థానాల్లో న్యాయం జస్టిస్ డిలేడ్ ఏదన్నావు కదా, జస్టిస్ డినైడ్ నానుస్తున్న నేపథ్యంలో సునీత ముందు ఉన్నటువంటి ఒకటే ఒకటేంటి, ఇంకా ప్రజల్లో తెలుసుకోవటం, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళటం.
అవును అవును
ఎందుకంటే అది రాజకీయ కుటుంబం కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు వివేకానంద రెడ్డి రాజశేఖర రెడ్డి అనుబంధం రాష్ట్రం మొత్తం తెలుసు. వాళ్ళిద్దరూ రామలక్ష్మణులుగా మనం చూసేవాళ్ళం. ఎట్లా రాముడు పార్లమెంట్కి వెళ్తే లక్ష్మణుడు అసెంబ్లీకి వెళ్ళేవాడు, రాముడు అసెంబ్లీకి వెళ్తే లక్ష్మణుడు పార్లమెంట్కి వెళ్తూ ఇలా పంచుకున్నారు వాళ్ళు కడప పార్లమెంటుని, పులివెందుల అసెంబ్లీని.
అసెంబ్లీ.
అంత దగ్గర బంధం. రాజశేఖర రెడ్డి హయాంలో భాస్కర్ రెడ్డి లేడా? భాస్కర్ రెడ్డి కుటుంబం లేదా? భాస్కర్ రెడ్డి కుటుంబానికి రాజశేఖర రెడ్డి ఇచ్చిన ప్రాధాన్యత ఏంటి? ఎక్కడ ఉంచాడు వాళ్ళని?
అవును.
జగన్మోహన్ రెడ్డి ఎందుకనంత భయపడుతున్నాడు భాస్కర్ రెడ్డి అంటే, భాస్కర్ రెడ్డి కుటుంబం అంటే? అంటే భాస్కర్ రెడ్డి కుటుంబం కోసం తన సొంత చిన్నాన్న కుటుంబాన్నే అతను బలి పెడుతున్నాడా? ఎలా చూడాలి? మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళ ఎలా వెళ్తోంది? అవినాష్ రెడ్డిని కాపాడటం కోసం ఇవాళ అతని ముఖ్యమంత్రిత్వానికే గండి కొట్టుకుంటున్నాడు.
అదే కదా, ఏ వివేకానంద రెడ్డి హత్య కేసు అయితే తెలుగుదేశం మీదకి ఆ రోజు బనాయించి నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో కథనాలు రాసి చంద్రబాబు చేతికి గొడ్డలిచ్చి ఆ గొడ్డల నుంచి రక్తపు చుక్కలు కారేటట్టుగా చూపించి చూసాం కదా మనం.
అవును అవును <laughs> అవును అవును
చంద్రబాబు చేతిలో గొడ్డలేంటి కిషోర్,
<laughs>
ఆయన చీమకు కూడా అపకారంగా తలపెట్టున్నాడని అసలు ఆయన ఏమీ చెయ్యడు అనేది కదా. అలాంటి వ్యక్తి రక్త చరిత్ర ఆయనకు ఆపాదిస్తే పాలమ్ముకునే కుటుంబం అది.
అవును. సో ఇప్పుడు ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ కేసు రేపు ఏ మలుపు తిరగచ్చు అంటారు? ఎందుకంటే ఇప్పటికే అవినాష్ రెడ్డి అరెస్ట్ వరకు వెళ్ళటం, సరే అరెస్ట్ కాకపోయినా సరే ఆయన తండ్రి అయితే అరెస్ట్ అయ్యారు కదా నిన్న మొన్న. ఆయన కూడా ఆయన బెయిల్ కండిషన్స్ పూర్తి అయిపోయి ఎస్కార్ట్ బెయిల్ పూర్తి అయిపోయి ఆయన కూడా భాస్కర్ రెడ్డి కూడా లొంగిపోయాడు. నిందితులు మొత్తం అక్కడే ఉన్నారు. ఏం జరిగిందనేది ఇక పురాణ ప్రవచనంలాగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి చెట్టుకి పుట్టకు కూడా తెలుసు, అంతగా విస్తృతంగా ప్రచారం. అయితే మరికొన్ని అరెస్టులు ఏమన్నా ఈ కేసులో జరగచ్చు అంటారు రేపు? రామ్ సింగ్ మీద కేసు, సునీత మీద కేసు, ఆయన భర్త మీద కేసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడినే అరెస్ట్ చేసి దాదాపు యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి చరిత్ర మనం చూసిన నేపథ్యంలో ఎంత ప్రచారం జరిగినటువంటి ఈ కేసు వల్ల నాకేమైనా రేపు నష్టం అనుకుంటే అరెస్ట్ల వరకు పెడతారంటారు. ఎన్నికల ముందు ఆ యొక్క అద్భుతాలు, ఆ యొక్క మ్యాజిక్లు, ఆ యొక్క జిమ్మిక్కులు కూడా చూడొచ్చా?
అంటే ఇది బెదిరింపుల కేసే కదా, బెదిరింపుల కేసులో అరెస్టుల దాకా వెళ్ళరు. అందుకే నేను అన్నది కట్టడి చేసే వ్యూహమే తప్ప యాభై ఎనిమిది నెలలుగా ఏం జరిగింది? ఇప్పుడు హత్య జరిగిన దగ్గర నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే ఏం జరిగాయి? ఏమీ జరగలేదు కదా. ఇంతకన్నా పెద్ద మహాకుట్ర ఇంకొకటి లేదు అంది సిబిఐ ఛార్జ్షీట్లో. ఇదొక
కానీ రాజశేఖర్ రెడ్డి ప్రమేయం ఉంది, వాళ్ళ కుటుంబీకుల ప్రమేయం ఉంది, సునీత ప్రమేయం ఉందని చెప్పేసి సాక్షి సాక్షి మీడియా కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు కానివ్వండి, చాలా విపరీతంగా ప్రచారం చేసింది దరిమిల.
ఇది సిబిఐ అనలేదు,
రే రేపు రేపేమన్నా కొత్త వస్తాయా?
జగన్మోహన్ రెడ్డి
ఇవి ప్రారంభం అనుకోవచ్చా?
జగన్మోహన్ రెడ్డి అన్నాడు అన్నారు. ఏది, తన చెల్లెళ్ళు తనను కలవడానికి వచ్చినప్పుడు వాస్తవాలేమో మనకు తెలియదు, సీఎం జగనే ఆమెతో అన్నట్టుగా మనం చూసాం, విన్నాం. ఏంటి, ఏమో నీ భర్తే ఉన్నాడేమో, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందేమో, మీ మేనమామే ఉన్నాడేమో, ఏది రాజశేఖర రెడ్డి తండ్రి
<laughs> అవినాష్ రెడ్డిని మీద కేసు పెడితే ఏమవుద్ది, పోయి బీజేపీలో జాయిన్ అవుతాడు.
అనే. అందుకే కదా సునీతమ్మకి అక్కడే కదా అనుమానం వచ్చింది జగన్మోహన్ రెడ్డి మీద.
<laughs>
అందుకే ఆమె ఇంకో ఇంకో వైపు వెళ్ళింది, ఇంకో తలుపు తట్టింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎన్నికల్లోపు ఏమీ జరగదు. ఈ కేసును అలాగే ఉంచుతారు ఎన్నికలు అయ్యేదాకా. రేపటి ఎన్నికల్లో కూడా ఈ కేసు మళ్ళా అతనికి ఉపయోగపడాలి, జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి మళ్ళా ఇది ఉపయోగపడాలే తప్ప ఈ ఇంతలోకి ఏమీ తెలియదు కాదు. వివేకానంద రెడ్డి హత్య కేసు మరింత ముందుకెళ్ళాలి, ఇంకా ఏదన్నా దానిలో పరిష్కార మార్గం దొరుకుతుంది అనుకోవాలంటే ఎన్నికల తర్వాతే, అది కూడా ప్రభుత్వం మారితే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోతే తప్ప వివేకానంద రెడ్డి హత్య కేసు కొలిక్కి రాదు అనేది ఘంటాపదంగా చెప్పచ్చు అన్నమాట. ప్రజాక్షేత్రంలో సునీతమ్మ వెళ్తుందా లేదా అనేది ఇంతవరకు స్పష్టత లేదు.
వెళ్లకుండా ముందర కాళ్ళకి బంధం.
షర్మిల వేస్తుందా? ఇప్పుడు షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, ఆమె పార్టీని మూసేసి. షర్మిల ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూసాం కదా, ఆమె ఏమని ఇచ్చింది వాంగ్మూలం సిబిఐకి? తన తన చిన్నాన్న వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు, ఆయనకి లేని సంబంధాలు అంటగడుతున్నారు,
ఆస్తుల గొడవలు ఏమీ లేవు, పార్లమెంట్ సీటు కోసం నాతో చర్చలు కూడా జరిగాయి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది కదా.
కడప సీటే కారణం అని చెప్పేసింది ఆమె. సీటు కోసం జరిగిన హత్యే తప్ప ఆర్థిక కారణాలు కాదు, భూ వివాదాలు కారణం కాదు, అలైంగిక వేధింపుల కారణాలు అసలే కాదని ఆమె ఇచ్చింది. ఎవరు? షర్మిల, జగన్మోహన్ రెడ్డి చెల్లెలు, సొంత చెల్లెలు. ఈ పరిస్థితుల్లో అటు సునీతమ్మకు కావచ్చు, ఇటు షర్మిలకు కావచ్చు, ఇద్దరికీ చెక్ చెప్పటం, తన అనుచరుడు, తన వీర విధేయుడు, లేదు తన అనుంగు సోదరుడు అవినాష్ రెడ్డి యొక్క ఎంపీ సభ్యత్వాన్ని కాపాడి మళ్ళా అవినాష్ని ఎంపీగా గెలిపించటం ఏకైక లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి కనిపెట్టుకున్నట్టు కనపడుతోంది. అవసరమైతే అవినాష్ని ఎంపీగా గెలిపించటం కోసం తన ముఖ్యమంత్రి పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డట్టుగా కనపడుతోంది.